హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఈ వారం గొర్రె పిల్లల సంత చిన్న సైజు అనమాట. ఇవి 3 నెలలు 5 నెలలు పొట్టేళ్ళు ఇవి చిన్న సైజు. మరి ఏం రేటు ఉన్నా అడుగుదాం అన్నకి నేరుగా. ఎట్లా పెట్టామన్నా జత?
వాళ్ళు అడగవా జత వాళ్ళు మనం.
నా ఎట్లా పెట్టామన్నా జత?
ఎద్దులు లేవు ఇంకా.
జత ఎట్లా పెట్టామన్నా? బాగున్నా. ఎట్లా పెట్టారు జత? హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ వారము
రా ఈడ ఆటోలో కట్టరా.
ఎట్లా పెడతావు బా జత? 15,000 జత, 15,000 జత, 15,000 అండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 6,000 కోటి జత 12,000 అంట. ఈ వారంలో మాట్లాడుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్ జత 12,000, 14,000 ఈ వారం మరి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎట్లా పెడితే ఈ వారం?
6.5 కోటి.
6.5 కోటి జత.
జత 13,000.
జత 13,000.
అగ్గు అంటే మన రావాలి రైతులు.
రైట్ ఫ్రెండ్స్, ఏ ఊరు?
ఏరుకొనలా. ఆరెకల్.
ఆరేకల్వి. ఏం ఫ్రెండ్స్, 6.5 కోటి జత 13,000. ఏం ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేయండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Phone number?
Phone number 93 91.
93 91.
03 75.
03 75.
79.
79. ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం ఆదోని, ఎమ్మిగనూరు మరియు పరిసర ప్రాంతాలకు వీళ్ళు పొట్టేళ్ళ సంత చేయడం జరుగుతుంటుంది. శుక్రవారం ఆదోని, ఎమ్మిగనూరు ఆదివారము మరియు పత్తికొండ అన్ని ఊర్లకు సంతకు తిరుగుతారు వీళ్ళు. మరి పొట్టేలు కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
జత 15,000, జత 15,000, 7,800 ఒకటి, 7,800.
7,800 కోటి అంట.
74 74 74 74 కోటి.
ఎట్లా పెట్టానా జత? 8,300 జత 16,600. రైట్. యా ఊరునా? ఆరు మంది వేసాను. ఏం పేరు? గోపాల్.